నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురిలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. గత మూడు రోజులుగా పట్టణ శివారులో చిరుతపులి సంచరిస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుతపులి సంచారంపై మా D M P news special report. Watch it now. Jagtial జిల్లా ధర్మపురిలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. ధర్మపురి పట్టణ కమలాపూర్ గ్రామ శివారులో పలుచోట్ల చిరుత సంచరిస్తున్నట్లు స్థానికులు అటవీశాఖ అధికారులకు తెలియజేయగా, సోమవారం రోజున కమలాపూర్ గ్రామ శివారులోని పాత గిరికల కాలనీలో అటవీశాఖ అధికారులు కాలి ముద్రలను గుర్తించారు. అయితే ఆ ముద్రలు చిరుతపులివా లేక ఇతర అడవి జంతువుల పాదముద్రల అన్న అనుమానంతో హైదరాబాద్లోని అటవీశాఖ అధికారులకు ఆ ముద్రల ఫోటోలను పంపించగా, అట్టి ముద్రలు అడవి జంతువైన హైనాకు సంబంధించినదిగా గుర్తించినట్లు ధర్మపురి రేంజ్ అధికారి శ్రీనాథ్ సోమవారం రోజున ఫారెస్ట్ ఆఫీస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిరుతపులి మరియు హైనా పాదముద్రలు దాదాపు ఒకే రకంగా ఉంటాయని, శరీరంపై నలుపు మచ్చలు ఉండడంతో ప్రజలు దానిని చిరుతపులి అనుకున్నారని, పాదముద్రలో గోర్ల అచ్చులను ఆధారంగా అట్టి జంతువును హైనాగా గుర్తించినట్లు తెలిపారు. హైనా క్రూర జంతువు కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పశువుల కాపరులు తమ పశువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరారు.
మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి శనివారం సాయంత్రం వరకు ఒక వ్యక్తి చిరుతపులిని చూశాననేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడికి పోచంపంపు ఏరియాకి మా స్టాఫ్ని, ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. పంపించగా కొన్ని పగ్ మార్క్స్ దొరికాయి, అంటే పాదముద్రలు దొరికాయి. ఆ రోజు సాయంత్రం అయిన కారణాన మళ్ళీ మర్నాడు ఉదయం మళ్ళీ ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. వాళ్ళు పాదముద్రలు వెతికేసి మాకు పంపించారు. మేము ఏంటంటే ఎక్స్పర్ట్స్కి, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్కి మేము కూడా అవి పాదముద్రలు పంపించాము. వాళ్ళు అవి చూసేసి మేబీ లెపార్డ్ అయ్యే, చిరుతపులి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. కాబట్టి మేము పరిసర ప్రాంతాల వారిని, ధర్మపురి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారిని అప్రమత్తంగా ఉండాలని కోరాము. ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే ఉదయం నుంచి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ గిరికల, పాత గిరికల ఏరియా కమలాపూర్ దగ్గర శివార్లో మళ్ళీ చూసామనేసి విలేజర్స్ చెప్పారు. దాని ప్రకారము మా స్టాఫ్ అందరు, ఫారెస్ట్ స్టాఫ్ అందరూ వెళ్ళేసి వెతగ్గా కొన్ని పాదముద్రలు దొరికాయి. దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు రెండు రోజుల క్రితం ఏంటంటే వర్షం వల్ల సరైన ఫుట్ ప్రింట్స్ దొరకపోవడం వల్ల సరిగా ఐడెంటిఫై చేయలేకపోయినాం. ఇప్పుడు ఉన్న వాటిని ఫుట్ ప్రింట్స్ని హైదరాబాద్ పంపించాము. సార్ వాళ్ళు అది హైనాగా ఐడెంటిఫై చేశారు. అయితే హైనా కూడా మచ్చలు స్పాటెడ్ ఉండడం వల్ల దాన్ని కొద్దిగా చిరుతపులిగా భ్రమపడి ఉంటారు విలేజర్స్. హైనాతోని సమస్య ప్రజలకైతే భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. హైనాతోని సమస్య అటాక్ చేయదు ప్రజల మీదకి. కాకుంటే ఏంటంటే కొంత పశువులు అంటే మెయిన్ ఆ, మేకలు, గొర్రెలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన పరిస్థితి. అవి మాత్రం అటాక్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది ఏదైనా కానీ అప్రమత్తంగా ఉండండి. మాకు ఏదైనా సమాచారం ఉంటే ఇమ్మీడియట్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి తెలపండి.
రైట్, చూస్తూనే ఉండండి మీ DMP NEWS మరిన్ని అప్డేట్స్ కోసం.